సార్ నమస్తే. ఒంగోలు పట్టణ ప్రజలకు శుభవార్త. మాది ఒంగోలులో తిరుమల ఫ్యాన్సీ శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్. అడ్రస్ వచ్చి శ్రీ తిరుమల ఫ్యాన్సీ నియర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గుడి పక్కన అండర్ గ్రౌండ్. మా దగ్గర వెరైటీస్ హోల్సేల్ రేట్లకి అమ్మబడును. మా దగ్గర ఏముంటాయంటే marriage sets, gift articles plus umbrella varieties, తర్వాత decoration item, jewellery item wholesale రేట్లకి రిటైల్గా అమ్మబడును. రేట్లు కూడా గ్యారంటీ. మా దగ్గర ఇచ్చే రేట్లు ఎవరు ఇవ్వరు, అంతవరకు గ్యారంటీ. క్వాలిటీ ఉంటుంది, రేటు అట్టనే ఉంటుంది. Different variety, any item different, plus birthday item, events item, గంప సామాన్లు ఆల్ వెరైటీస్ అవైలబుల్. ఒకసారి మా షాప్కి విచ్చేయండి మీరు. మా దగ్గర లేటెస్ట్ వెరైటీ ఉంటాయి కాబట్టి ఈ సదావకాశం, గొప్ప అవకాశాన్ని వినియోగించుకుని పండగలకి అన్ని వెరైటీ ఉంటాయి కాబట్టి మా షాప్కి రావాల్సిందిగా విచ్చేస్తున్నాము. ఇవి ప్రధాన సెట్స్ అండి, మ్యారేజెస్కి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈవెంట్ వాళ్ళు అయితే ఇది తీసుకెళ్ళి వాళ్ళు ఒక ఐదు వేలు ఆరు వేలు చెప్తారు దీనిలో డెకరేషన్ చేసి. ఇది కేవలం మనం ఏంటంటే పదిహేను వందలకి ఆల్ వెరైటీ డెకరేషన్ చేసి ఇచ్చేస్తాం. రేట్లు కూడా ఇబ్బంది లేకుండా అందరికీ అనుకూలంగా ఉంటాయండి ఇవి. కావాలంటే మన దగ్గర కొన్నది ఏదైనా ఏ షాప్లో అయినా ఎంక్వైరీ చేసుకోవచ్చు. Any item different. అట్లానే స్టూల్స్ కూడా ఉంటాయి సార్ మన దగ్గర, పీటలు. ఇవి పెళ్లి పీటలు అండి ఇవి. ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది ఇదంతా. మనం చేయించుకుంటే మూడు వేలు నాలుగు వేలు అవుద్ది. మనం కేవలం పన్నెండు వందల రూపాయలకి సేల్స్ ఇచ్చేస్తాం. ఇంకా డిఫరెంట్ అవైలబుల్ రకరకాలు ఉంటాయి. మీకు శాంపిల్ చూపిస్తున్నాను. మన కొట్లో చాలా ఉన్నాయి రకాలు. అట్లనే పూజా పీటలు, పూజ చెంబులు, అట్లనే పూల పూజా సామాన్కి పండ్లు అవన్నీ తీసుకెళ్తాకి, ప్లస్ చెంబు మంగ స్నానాలకి ఫంక్షన్లకి చెంబుల రకాలు, ఇట్లా ఎవ్రీథింగ్ డిఫరెంట్ ఐటమ్స్ సార్ మా అది విషయం.
ఒంగోలు బాపూజీ కాంప్లెక్స్ నందు శ్రీ తిరుమల ఫ్యాన్సీ షాప్
ఓకే.
క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలతో లేటెస్ట్ మోడల్ కొత్త వెరైటీలతో అతి తక్కువ ధరలకే లభించును.
మన
ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలు వినియోగించుకోవలసిందిగా కోరుచున్నాము. మరియు క్రిస్మస్కి సంబంధించి ఈ సంవత్సరం కొత్త వెరైటీలతోటి మంచి నాణ్యమైన సరుకుతోటి లభించును.
తీసుకుంటాండి.
మా అడ్రస్
అమౌంట్ వేయలేదు.
బాపూజీ కాంప్లెక్స్, శ్రీ తిరుమల ఫ్యాన్సీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన, అండర్ గ్రౌండ్, ఒంగోలు. మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్పై చూపించబడును. అవసరమైన వారు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అది వాటర్ ఫాల్.